प्रधानमंत्री जी, आरक्षण इतना बड़ा मुद्दा इस बार कैसे बन गया? आप तो माइक्रोचिप्स और मैन्युफैक्चरिंग इस पे बात हो रही थी, लेकिन आपको बार बार हम आरक्षण पे बात करते हुए क्यों देखना पड़ रहा है?
నాకు చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను అప్రమత్తం చేస్తున్నాను నా యొక్క వెనుకబడిన సోదర సోదరీమణులు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వారికి. ఎందుకంటే వారిని చీకట్లో ఉంచి దోపిడీకి గురి చేస్తున్నారు. ఇంకా ఎన్నికల సమయం కాబట్టి రాబోయే అతిపెద్ద సంక్షోభం గురించి దేశ ప్రజలని నేను జాగృతం చేస్తున్నాను. అందుకే నేను చిత్తశుద్ధితో దేశ ప్రజలకు వివరిస్తున్నాను. ఎందుకంటే రెండు విషయాలు జరుగుతున్నాయి. ఒకటి, భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్ఫూర్తికి భంగం వాటిల్లుతోంది. రాజ్యాంగం యొక్క గౌరవాన్ని చిన్నాభిన్నం చేసేస్తున్నారు. అది కూడా వారి ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం. నాకు గుర్తుంది, నేను హౌస్లో ఒకసారి కాంగ్రెస్ యొక్క నేతలు చెప్తే విన్నాను. వాళ్ళంటారు, పిహెచ్యుని ప్రైవేటీకరణ చేస్తున్నారు, మీరు రిజర్వేషన్లు రద్దు చేయాలి అని. వాస్తవానికి అది కాదు, గబ్బాజీ చేస్తున్నారు. కానీ నేను గమనించింది, వారిని వారు దళితులకు పెద్ద మద్దతుదారులుగా చెప్పుకుంటున్నారు, గిరిజనులకు మద్దతుదారులుగా చెప్పుకుంటున్నారు. వారు నిజానికి వారి బద్ధ శత్రువులు.